Hi friends, ఇది మా మొక్కజొన్న ఫ్రెండ్స్. మా నాటి వారం రోజులు, 10 రోజులు అవుతుంది ఫ్రెండ్స్. మందు కొట్టాలి. ఇక పురుగు ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. పురుగు అసలు ఎక్సలెంట్ ఉంది అసలు. రేపు పురుగు మందు కూడా సరిపోతుంది. చూడండి గాయ్స్. గాయ్స్, ఏ మందు కొట్టాలి చెప్పండి గాయ్స్. చూడండి గాయ్స్, గడ్డి ఎలా పడింది చూడండి. గడ్డి అయితే భారీగా మొలిచింది అసలు. చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి గాయ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. మళ్ళీ నీళ్ళు కట్టాలి ఫ్రెండ్స్ దానికి. చూడండి ఫ్రెండ్స్, గడ్డి ఎలా పడింది అసలు. గడ్డి మందు కొడితే గడ్డి చచ్చిపోతుంది ఇప్పుడు. 15 రోజుల తర్వాత కొట్టాలి ఫ్రెండ్స్ గడ్డి మందు. బాగుంది ఫ్రెండ్స్ మా చేను.
ఇది మునక్కాయ చెట్టు ఫ్రెండ్స్, మునక్కాయ చెట్టు ఇది. చూడండి ఫ్రెండ్స్, చెండు పూల చెట్లు, టమాటా పండ్ల చెట్లు అన్నీ నాటుతున్నారు ఇక్కడ. ఇండ్లు కట్టిస్తున్నారు వాళ్ళు, అన్నీ నాటుతున్నారు అసలు. ఇంటికాడే పెట్టుకుంటున్నారు అమ్మడానికి.
ఒక దగ్గర ఎన్ని విత్తనాలు పడినా చూడండి ఫ్రెండ్స్. ఇవైతే ఇంకా చిన్న మలుస్తున్నాయి ఫ్రెండ్స్, ఒకటి ఒకటి మలుస్తున్నాయి ఇంకా. మనం నాటలే అనమాట ఇవన్నీ, అందుకోసం మళ్ళీ నాటినాం. ఇది బాగుంది కదా మన ఫ్రెండ్స్ మొక్కజొన్న.
ఇంకా 10 రోజులు అయింది ఫ్రెండ్స్, ఇంకొక 5 రోజులకి బాగా వస్తుంది. మందు కొడితే ఒకసారి.
ఇది చూడండి ఫ్రెండ్స్, చచ్చిపోయింది అసలు. పురుగు చూడు ఎట్లా తినింది.
మాడ ముచ్చుకుంటే పురుగు పడిపోతుంది ఫ్రెండ్స్ ఒకటి.
చూడండి ఫ్రెండ్స్, పురుగు ఎలా ఉంది ఇది.
పురుగు మాత్రం భయంకరంగా ఉంది ఫ్రెండ్స్ అసలు.
మందు కొట్టాలా, లేకుంటే ఇబ్బంది.
లైక్ కొట్టండి గాయ్స్, మీరే సపోర్ట్
చేయాలి గాయ్స్. చూడండి గాయ్స్ ఒకసారి.
అన్న కొద్దిగా సపోర్ట్ చేయండి అన్న మమ్మల్ని కూడా. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత అడుగు చూడండి సార్.